హాయ్ అండి, welcome to gainers academy. ఈరోజు మనము సైకాలజీలో భాగంగా ఇంతకుముందు 2024 జూలైలో జరిగిన tet ఉంది కదా, అందులో వచ్చిన సైకాలజీ అంటే ఇది ఎస్ఏ తెలుగు వాళ్ళు రాసినది, లాంగ్వేజ్ పండిత్ వాళ్ళు, అందులో కూడా సైకాలజీ ఉంది. అందులో మనకు ఉపయోగపడేవి చాలా క్వశ్చన్స్ మనం ఇందులో చూస్తున్నాము. అందుకే ఇందులో ఉన్న సైకాలజీ క్వశ్చన్స్ అంటే ఇది అందరికీ యూజ్ అవుతుంది. ఎస్ఏ వాళ్ళకు, ఎస్జిటి వాళ్ళకు, లాంగ్వేజ్ పండిట్స్కు అందరికీ యూజ్ అవుతుంది. కాబట్టి నేను వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే సైకాలజీలో దాదాపుగా ఒక 30% క్వశ్చన్స్ ప్రీవియస్ క్వశ్చన్స్ మాత్రమే రిపీట్ అవుతుంటాయి. అందుకోసమే ప్రీవియస్ పేపర్లు మనం కంపల్సరీగా అనలైజ్ చేయాల్సిన అవసరం ఉంది. మొదట మీకు ఇంగ్లీష్లో ఉంటుంది, నేను తెలుగులో explain చేస్తాను. మీరు ఇంగ్లీష్లో కూడా చదువుకోవాలనుకుంటే చదువుకోండి. ఫస్ట్ ఏంటంటే లారెన్స్ కోల్బర్గ్ నైతిక వికాస్ సిద్ధాంతం. దీని గురించి నేను వివరంగా చెప్పాను. ఈ సిద్ధాంతం ప్రకారము 14 సంవత్సరాల నుండి వయోజన దశ వరకు ఉండే ఈ స్థాయిని ఏమంటారు? ఈ నైతిక వికాస సిద్ధాంతాన్ని మనవాడు ఏం చేశాడంటే 4 పార్ట్స్గా డివైడ్ చేశాడు. వయోజన దశ అనగానే అది మన కోల్బర్గ్లో చివరి దశ. ఆ చివరి దశ ఇది ఉత్తర సాంప్రదాయ దశ. ఇక్కడ చూడండి, డైరెక్ట్ సాంప్రదాయ దశ ఇచ్చాడు. ఇందులో ఉత్తర సాంప్రదాయ దశ, కానీ వాడు మనం కన్ఫ్యూజ్ కావడానికి కింద ఏమి ఇచ్చాడు చూడండి, పశ్చిమ సాంప్రదాయ దశ. అంటే సర్వసాధారణంగా ఏమనుకుంటారు, ఈ కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ఎవడైనా చదవకపోతే ఏమనుకుంటాడు, ఇది ఉత్తర కాదు ఇది పశ్చిమ అనుకుంటాడు. అసలు పశ్చిమ సాంప్రదాయ దశ అన్నది అసలు లేనే లేదు. అర్థమవుతుందా? వాడు కన్ఫ్యూజ్ చేయడానికి ఇలా ఫస్ట్ సాంప్రదాయం ఇచ్చాడు, తర్వాత పశ్చిమ సాంప్రదాయం ఇచ్చాడు. కానీ దీని ఆన్సర్ ఏంటంటే ఉత్తర సాంప్రదాయ దశ. చదివిన వాళ్ళకు ఈజీగా అర్థమైపోతుంది అంతే. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ప్రవర్తనావాదాన్ని ప్రవేశపెట్టిన వాళ్ళు. ఇది నేను చెప్తున్నాను డైరెక్ట్ క్వశ్చనే, ఎన్నిసార్లు వచ్చిందో ఇది. ప్రవర్తనవాదము అంటేనే గుర్తుపెట్టుకుని జేబి వాట్సన్. ఈ ప్రవర్తనావాదాన్ని కనిపెట్టింది లేదంటే ప్రవర్తనావాద మూల పురుషుడు అన్న ప్రవర్తనావాదము అని పేరు కనపడిందంటే అది JB Watson. Compulsory question, direct question. Next, Elizabeth Hurlock ప్రకారం 6 నుండి 10 సంవత్సరాల వరకు ఉండే దశ. 6 నుండి 10 ఏళ్ళ మధ్య ఉండే దశ ఏంటి? ఉదాహరణకు నేను ఇప్పుడు చెప్తాను చూడండి. మనకు కన్ఫ్యూజ్, యవ్వనారంభ దశ అంటే 6 నుంచి 10 ఏళ్ళ మధ్య ఉండదు, కౌమార దశ కూడా ఉండదు. ఇప్పుడు మన దగ్గర ఉండేది రెండే రెండు. ఏంటి? ఎలిజబెత్ హార్లాక్ ప్రకారంగా మీరు విన్నారంటే ఈ రెండిట్లో ఒకటి ఉంటుంది. మీరు ఆల్రెడీ ఆ లెసన్ నేను దాని గురించి నేను వివరంగా చెప్పాను. ఇందులో మనము పూర్వ బాల్య దశ అంటే ఏంటంటే శైశవ దశ దాటిన వెంటనే ఉంటుంది, అంటే సుమారుగా 2 నుంచి 5 ఏళ్ల మధ్య ఉంటుంది. ఇది కూడా కాదు. ఇక నెక్స్ట్ ఉండేదండి వీడు అడిగిన దాని ప్రకారం 6 నుండి 10 అయింది అంటే ఉత్తర బాల్య దశ. దీనినే మనం ఏమంటాము, స్కూల్ ఏజ్ అంటాం. అంటే అప్పుడే ఫస్ట్ క్లాస్లో కూడా ఎంటర్ అవుతాడు, దీన్నే పాఠశాల దశ అని కూడా మనం మాట్లాడతాం. ఓకేనా? నెక్స్ట్, క్రింది వానిలో చికిత్సా పద్ధతిగా పిలువబడేది. డైరెక్ట్ క్వశ్చన్ ఇది. వ్యక్తి అధ్యయన పద్ధతిని దీన్ని వ్యక్తి అధ్యయన పద్ధతిని ఏమంటారంటే చికిత్సా పద్ధతి అని కూడా అంటారు. డైరెక్ట్ క్వశ్చన్ ఇది, నేను ఆల్రెడీ చెప్పాను ఇవన్నీ. నెక్స్ట్ ఇది క్వశ్చన్ చూడండి, ఎన్నిసార్లు ఇది డైరెక్ట్ క్వశ్చన్ టెట్లో అడుగుతున్నా, డిఎస్సిలో అడుగుతున్నా, డైరెక్ట్ క్వశ్చన్. డిఎస్సిలో అడుగుతాడో లేదో టెట్లో చాలాసార్లు చూశాను నేను. సరే, ఎరిక్సన్ మనోసాంఘిక వికాస్ సిద్ధాంత ప్రకారం శ్రమించడము న్యూనతాభావము. ఇది ఎన్నోసార్లు అడుగుతున్నాడు. శ్రమించడం న్యూనతాభావం, ఈ రెండు పదాలు గుర్తుపెట్టుకోండి. శ్రమించడం న్యూనతాభావం అంటేనే పాఠశాల దశ అని మీకు బాక్స్ వేసి ఆ బాక్స్లో ఉన్నవి నేను నేర్పించాను. ఎరిక్సన్ మనోసాంఘిక వికాస్ సిద్ధాంతం నేర్పించేటప్పుడు చెప్పాను ఇవన్నీ. ఓకేనా? డైరెక్ట్ క్వశ్చన్ ఇది, చాలాసార్లు నేను ఇంపార్టెంట్ అని చెప్తున్నాను. ఇదే శ్రమించడం న్యూనతాభావం, పేర్లు రెండు గుర్తుపెట్టుకోండి. శ్రమించడం న్యూనతాభావం ఏ దశ? పాఠశాల దశ. ఎందుకంటే పాఠశాలకు సంబంధించిన వాటి మీద ఎక్కువగా ఫోకస్ చేసి అడుగుతాడు, ఎందుకంటే మనము స్కూల్కు సంబంధించిన వాళ్ళమే కాబట్టిగా. శ్రమించడము న్యూనత భావము. నెక్స్ట్, ఒక వ్యక్తి సంరచన, ఇక్కడ చూడండి, వికాసాన్ని ప్రవచించింది అంటే అవి ఉంటాయి చూసినారా, మొదట్లో ఎవరు దేని గురించి ఏమేమి కొటేషన్స్ చెప్పారు, నిర్వచనాలు నేర్చుకుంటాం చూసినారా. ఈ నిర్వచనాలు కంపల్సరీగా నేర్చుకోవాలి, ఎందుకంటే నిర్వచనాలలో నుంచి ఒక క్వశ్చన్ కంపల్సరీగా అడుగుతూ ఉంటారు. వికాసం గురించి కానీ, ఇది ఇలాంటి ఏదో ఒకటి అభ్యాసనం గురించి కానీ, ఏదో ఒక దాని గురించి నిర్వచనాలు అన్నది కంపల్సరీగా వస్తూ ఉన్నాయి. సరే, ఇక్కడ ఒక నిర్వచనాన్ని మనం వాడు అడుగుతున్నాడు, ఒకసారి దీన్ని కూడా మనం ఒకసారి చూద్దాం. ఏమంటున్నాడు? ఒక వ్యక్తి సంరచన, ఆలోచన, ప్రవర్తనలో మార్పులు రావడము, ఇది జీవ సంబంధమైన పరిసరాల ప్రభావం వల్ల వస్తుంది. అంటే ఒక వ్యక్తిలో మార్పు జెనెటిక్ వల్ల, అంటే అనువంశిక వల్ల వస్తుంది, పరిసరాల వల్ల వస్తుంది అని తన వికాసాన్ని ప్రవచించింది. అంటే నిర్వచించింది ఎవరు? ఈ క్రైగ్ అనేవాడు నిర్వచించాడు. నిర్వచనాలు మీకు ఇచ్చిన PDF ఒకటి ఫ్రీగా ఉంది చూసినారా, అందులో ఉన్నాయి, నేర్చుకోండి, బాగుంటుంది. ప్రజ్ఞనందు సామాన్య కారకము, నిర్దిష్ట కారకము, రెండు ద్వంద్వ కారక సిద్ధాంతం అని నేను మీకు వివరంగా చెప్పాను. ఎవరు చెప్పారు? అది స్పియర్మన్ చెప్పాడు. డైరెక్ట్ క్వశ్చనే, ఫస్ట్ లైన్లోనే ఆ సిద్ధాంతం చెప్పేటప్పుడు మొదటి లైన్లోనే ఉంటుంది ఇది. ఏది? సామాన్య కారకము, నిర్దిష్ట కారకం, ఈ రెండు దాని గురించి చెప్పింది స్పియర్మన్. నెక్స్ట్, ఒక వ్యక్తికి ఒక కృత్యము లేదా విషయము అతి ముఖ్యమనిపించే ఒక అనుభూతి ఇలా పిలుస్తారు. నాకు ఇది కంపల్సరీ అని అనిపించింది అనుకో, ఆ పని పదే పదే చేస్తాను, నాకు ఇష్టం కాబట్టి. క్రికెట్ నాకు చాలా ఇంపార్టెంట్, నువ్వు ఎన్ని పనులు చెప్పు, 5 అయితే నేను క్రికెట్ ఆడడానికి పోతాను. ఏంది ఇదంతా? మన ఆ యొక్క అభిరుచి. ఇది కూడా మేము అభిరుచి అనే దాంట్లో చెప్పడంలో మీకు జరిగింది.
నెక్స్ట్, ఎలిజబెత్ హార్లాక్ పుస్తకము డెవలప్మెంట్ సైకాలజీ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పుస్తకాలు ఈవిడైతే దీంట్లో అడిగాడు. ఒక్కొక్కసారి ఏమంటాడు, ఎలిజబెత్ హార్లాక్ రచించిన పుస్తకం ఏదంటాడు, దాని పేరు ఏం పేరు అంటే development psychology a life span approach ప్రకారం సాంఘిక సమూహ రకం కాదు. మన ఎలిజబెత్ హార్లాక్ అనే ఆమె ఏం చేసిందంటే సాంఘిక సమూహాల గురించి వివరంగా చెప్పింది. ఏమేం చెప్పింది ఆమె? క్లిక్స్, గుంపులు, ముఠాలు ఇవన్నీ సాంఘిక సమూహ రకాలు. కానిది ఏంటని అడుగుతున్నాడంటే అవ్యవస్థీకృత సమూహాలు. అవ్యవస్థీకృత సమూహాలు అంటే ఏంటి? ఇవి వింటే చూసినారా, రౌడీ షీటర్లు, వాళ్ళు కూడా గుంపులు గుంపులుగా ఉంటారు. డ్రగ్స్ సప్లై చేసే వాళ్ళు, రౌడీలు, పనికి మాలిన బ్యాచ్లు, వీటిని అవ్యవస్థీకృత రంగం అంటారు. దీని గురించి ఈమె చెప్పలే, పాపం మంచిది కాబట్టి వీటి గురించి చెప్పింది. ఓకేనా? నెక్స్ట్, భగ్న ప్రేమికుడు కవిగా మారడం. భగ్న ప్రేమికుడు కవిగా మారడం కింది రక్షక తంత్రం. ఇదేంటి? ఉదాత్తీకరణ. డైరెక్ట్ ప్రేమకు సంబంధించిందంటేనే ఉదాత్తీకరణ. అంటే ఏంటి? సమాజ ఆమోదయోగ్యం కానివి సమాజం ఆమోదయోగ్యంగా మలసగాడాన్ని ఉదాత్తీకరణ అంటాడు. ఇక్కడ చూడు, భగ్న ప్రేమికుడు, వీడు ఒక అమ్మాయిని ప్రేమించాడు. ప్రేమించి ఆ అమ్మాయి దగ్గరే నేను లవ్ చేస్తానంటే అది వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలే, సమాజం ఎవరు యాక్సెప్ట్ చేయలే. ఇప్పుడు ఏం చేశాడు, ఆ అమ్మాయిని ప్రేమించేటప్పుడు ఆ అమ్మాయి కవితలు రాసేవాడు. ఈ కవితలు వాళ్ళ నాన్న చూసి పోలీస్ స్టేషన్లో వేసి సితగ్గొట్టాడు. ఎందుకంటే అది నచ్చదు సమాజానికి. ఈడేం చేశాడు, ఆ అమ్మాయికి కవితలు రాయడం మానేసి న్యూస్ పేపర్లో కవితలు రాయడం మొదలుపెట్టాడు అమ్మాయి మీద ప్రేమతో. ఆ న్యూస్ పేపర్లో ఆ కవితలు చదివి న్యూస్ పేపర్లో ప్రకటించారు, అబ్బా ఎవడరా ఆ కవి అని గొప్పగా ఎవడైతే కొట్టడానికి వచ్చాడో ఆ సమాజం మళ్ళీ పొగడడం అనేది జరుగుతూ వచ్చింది. అర్థమవుతుందా? అంటే ఈ భగ్న ప్రేమికుడు ఏ విధంగా మారినాడు, ఆ అమ్మాయి మీద రాసే కవితలు ఏదో తనకు ఉపయోగపడే విధంగా ఇంకొక విధంగా రాయడం మొదలుపెట్టాడు, కవిగా మారాడు. దీన్ని ఏమంటారంటే ఉదాత్తీకరణం అంటారు. దీని గురించి నేను రక్షక తంత్రాలు అనే క్లాస్లో వివరంగా చెప్పాను, ఒకసారి చూడండి. నెక్స్ట్, ఈ అభ్యసన సిద్ధాంతంలో అవధానము, ధారణ, నిష్పాదన, ప్రేరణ అంటే పునర్బలం అనే సోపానాలు ఉన్నాయి. ఈ సోపానాల గురించి నేను చెప్పాను. ఏంటంటే పరిశీలన అభ్యసన సిద్ధాంతంలో ఉన్న సోపానాలు. నెక్స్ట్, ఒక పద్ధతిలో నేర్చుకున్న విషయం, ఏదో ఒక పద్ధతిలో నేర్చుకున్నాం లేదా పొందిన శిక్షణ వేరొక పరిస్థితుల్లో అభ్యసనాన్ని ఆటంకపరిస్తే, ఒకటి నేర్చుకున్నాము ఇంకొక పరిస్థితుల్లో ఇది ఆటంకపరుస్తుంది, దీన్ని ఏమంటారు? ప్రతికూల బదలాయింపు అంటారు. అనుకూల కాదు, ప్రతికూల. ఒకవేళ ఇప్పుడు నేర్చుకున్నది ఇంకొక దానికి యూజ్ అవుతే, ఇప్పుడు సైకిల్ తొక్కేటప్పుడు బ్యాలెన్స్ చేయడం నేర్చుకున్నాము, అదే స్కూటీ నడిపేటప్పుడు అది ఉపయోగపడితే అది అనుకూల బదలాయింపు. ఒకవేళ ఇది రివర్స్లో అడ్డపడుతుందంటే అది ప్రతికూల బదలాయింపు. ఇవి కూడా నేను చెప్పాను, వివరంగా చెప్పాను.
ఇది చాలా ఇంపార్టెంట్, ఎన్నోసార్లు డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు? నింద కంటే పొగడ్త, శిక్ష కంటే బహుమానం మంచి ఫలితాలు సాధించడానికి తోడ్పడతాయి అని పేర్కొన్నది. అంటే శిక్ష కంటే బహుమానం. మనము ఏదన్నా ఒకటి హోంవర్క్ ఉంది, రే హోంవర్క్ రాసుకొని రాకపోతే నేను రేపు శిత కొడతారా అంటాం, కొడతాంరా అంటాం. సరే వాడు రాసుకురాలే, శిత కొట్టాం. వాడిని కొట్టడం కంటే అదే నువ్వు హోంవర్క్ రాసుకొని వస్తే రేపు నీకు ఇష్టమైన ఒక 5 స్టార్ చాక్లెట్ ఇస్తారా అంటాడు. ఇప్పుడు కొడతానే కానీ ఒక్కోసారి రాస్తే రాస్తాడు, లేకపోతే లేదు. 5 స్టార్ చాక్లెట్ ఇచ్చా అంటే వాడు ఖచ్చితంగా రాసుకొని వస్తాడు. ఇది ఏంటంటే శిక్ష కంటే బహుమానం, నింద కంటే పొగడతా. ఏ నువ్వు ఏదైనా ఎప్పుడు చూసినా హోంవర్క్ రాయి వేసినా కూడా అని తిట్టడం కంటే ఒరే నువ్వు ఒక మన పొగిడినావు అనుకో, వాడు మొత్తం రాయకపోయినా కానీ ఒక లైన్ రాసుకొచ్చిన బా వెరీ గుడ్ రా, ఒక లైనే రాసినావు సూపర్ కానీ వాడికి ఇష్టమయ్యే విధంగా పొగిడినావు అనుకో, వాడు ఒక లైన్ రాదు, రేపు 2 లైన్లు రాసుకొని వస్తాడు, మళ్ళీ 3 లైన్లు రాసుకొని వస్తాడు. అంటే నింద కంటే పొగడ్త గొప్పది, శిక్ష కంటే బహుమానం గొప్పది అని మనకు వివరంగా చెప్పిన ఈ తోడ్పడుతుంది అని చెప్పిన వ్యక్తి ఎవరు అని అడుగుతున్నాడు. కానీ ఇది రియాలిటీలో అంతగా సెట్ కాదు. మనం కొట్టాల్సిందే పిల్ల నా కొడుకు, వీళ్ళు అత్తి నా కొడుకు. ఎప్పుడు కొట్టాలనో తెలుసుకోవాలి, ఎప్పుడు పొగడాలనో కూడా తెలుసుకోవాలి. అతిగా పొగిడినా, అతిగా సరదాగా ఉన్న, అతిగా జోకులు వేసినా కానీ ఈ పిల్ల నా కొడుకులు వచ్చి తల మీద కూర్చుంటారు. వాళ్ళని ఎక్కడ తొక్కాలో అక్కడ తొక్కుతుండాలి, ఎక్కడ నేర్పించాలో అక్కడ నేర్పిస్తాం, అన్నీ ఉండాలి. టీచర్ అనగానే వన్ వే విధంగా ఉండకూడదు, మనం మల్టీ టాలెంటెడ్ అయి ఉండాలి. అప్పుడే ఈ లేటెస్ట్ జనరేషన్తో మనం సెట్ అవుతాం, లేకపోతే మనం సెట్ కాలేం. నింద కంటే పొగడతా, శిక్ష కంటే బహుమానం. డైరెక్ట్ క్వశ్చన్, ఇది చాలా ఇంపార్టెంట్. చెప్పింది హార్లాక్, హార్లిక్స్ కాదు హార్లాక్. నెక్స్ట్, కరెంటు తీగలను ఉత్త చేతులతో ముట్టుకుంటే షాక్ కొడుతుంది. నిజమే. మందంగా ఉన్న ప్లాస్టిక్ గౌజులు వేసుకొని ముట్టుకుంటే షాక్ కొట్టదు అని తెలుసుకోవడం. ఉత్త చేతులతో తగిలితే షాక్ కొడుతుంది, మందంగా ఉన్న గ్లౌజులు వేసుకుంటే షాక్ కొట్టదు అని తెలుసుకుంటే ఇది ఎటువంటి భావసూత్రము, ఎటువంటిది? దీన్ని ఏంటంటే విచక్షణ ఉంది మనకు. డైరెక్ట్ నేను చెప్తున్నాను, ఎందుకంటే అంటే ఉత్త చేతులతో పట్టుకోవడానికి, గ్లౌజులు వేసుకొని కరెంటు తీగలు పట్టుకోవడానికి తేడా ఎలా కనుక్కుందంటే వానికి విచక్షణ వచ్చింది కాబట్టి. నెక్స్ట్, ఈ గెస్టాల్ట్ నియమం, గెస్టాల్ట్ వాద సిద్ధాంతం గురించి నేను వివరంగా చెప్పాను. అందులో ఇది సామ్య నియమం ఇవన్నీ చెప్పాను, ఇవన్నీ ఉన్నాయి అందులో చూడండి. ఈ గెస్టాల్ట్స్ నియమం ఒకేలా ఉండే అంశాలను ఒక సమూహంగా చూడడాన్ని, ఒకేలా ఉన్న వాటిని ఏం చేస్తామంటే ఒకేలా, ఈ పదం చూడండి, ఒకేలా ఉండాల్సిన, ఒకేలా ఉండే అంశాలు అంటే ఏంటి, ఒకేలా అంటే ఏంటి, సిమిలారిటీ, లా ఆఫ్ సిమిలారిటీ నేను వివరంగా చెప్పాను. ఒకేలా ఉండడం అంటే ఏంటి, దీనినే సామ్య నియమం అని తెలుగులో అంటారు. అప్పుడప్పుడు మనం ఇంగ్లీష్లో కూడా చూసుకోవాలి. ఒకేలా ఉండే అంశాలను ఒక సెట్ మాదిరి డివైడ్ చేసుకొని నేర్చుకుంటాం, వాటిని ఏమంటారు, సిమిలారిటీ, దగ్గర పోలికలు ఉన్నవి, సామ్య నియమము.
నెక్స్ట్, సరైన వయసు రానందున, ఒకటికి వయసు రాలే, ఒక శిశువు కృత్యాన్ని సరిగా చేయలేకపోతుంది. వానికి వయసు లేదు, ఎలా చేస్తుంది అంటే ఎల్కేజీ చదువుతున్నాడు, ఎల్కేజీ చదివేయటానికి సైకాలజీ సబ్జెక్ట్ చెప్తే ఏమర్థమవుతుంది? వాడికి ఏం లేదు, అక్కడ వయసు రాలే, వాడు సరిగా నేర్చుకోలేకపోతున్నాడు, లేదంటే ఒక పని చేయలేకపోతున్నాడు. ఇందులో ఉన్న అభ్యసనాన్ని ప్రభావితం చేసేది ఏంటి? శారీరక కారకం. ఎందుకంటే వాని వయసు సరిగా లేదు. వయసు అనేది ఏంటి? శరీరానికి సంబంధించినది. క్రింది వానిలో మానసిక చలనాత్మక రంగానికి చెందినది. దీని గురించి నేను మామూలుగా మన పెడగాజీలో వస్తుంది, మీకు వివరంగా చెప్పలేకపోయాను. 3 బాక్సులు ఉంటాయి మానసిక చలనాత్మక రంగం వీటన్నిటి గురించి. ఆ బాక్సులోని కంపల్సరీగా నేర్చుకోవాలి. ఇది డైరెక్ట్ క్వశ్చనే. ఆ బాక్సులోది మీరు నేను ఎప్పుడైనా బాక్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను, లేకపోతే పెడగాజీలు కానీ మెథడాలజీలు చెప్పేటప్పుడు వీటి గురించి నేను వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. డైరెక్ట్ మానసిక చలనాత్మక రంగం ఏ దాని కింద కొన్ని ఉన్నాయి, 4 5 5 రకాలు ఇలా ఉన్నాయి కొన్ని రకాలు. అవి బాక్స్ యాజ్ it ఈజ్గా మనం నేర్చుకోవాల్సిందే. సరే, ఇప్పుడు మాత్రం దీంట్లో మానసిక చలనాత్మక రంగానికి చెందినది ఏంటంటే సునిశ్చితత్వం. ఒక కోడ్ ద్వారా వీటి చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను, మీకు ఈజీగా అర్థమవుతుంది. నెక్స్ట్, పూర్వజ్ఞానం కలిగిన విషయాలను అభ్యసన వక్రరేఖలు చెప్పాను కదా, అందులో చెప్పాను ఇది. పూర్వజ్ఞానం కలిగిన విషయాలను అభ్యసించేటప్పుడు ఏర్పడే అభ్యసన వక్రరేఖ. మనం ఏదైనా పూర్వజ్ఞానం అంటే ఏదైనా మనకు తెలిసిన దాంట్లోంచి కొత్తగా నేర్చుకునే ఫస్ట్లో ఎలా నేర్చుకుంటాము, మనకు తెలిసిందే కాబట్టి సబ్జెక్ట్ ఓ అని నేర్చుకుంటాం, అర్థమవుతుందా? ఇలా నేర్చుకుంటాం. దాని తర్వాత కొంత స్థాయికి వచ్చిన తర్వాత మనం బోర్ కొట్టి మళ్ళీ డల్ అయిపోతాం. అంటే తెలిసిన విషయప్పుడు నేర్చుకునేటప్పుడు ఎలా ఉంది ఇది? ఇది కుంభాకారంగా ఉంది. ఓకేనా? పూర్వజ్ఞానం కలిగిన విషయాలను మనం నేర్చుకునేటప్పుడు విషయాలను అభ్యసించేటప్పుడు అభ్యసన వక్రరేఖ ఎలా ఉంటుంది? ఇలా కుంభాకారంగా ఉంటుంది. అదే కొంత తెలియని విషయాలు నేర్చుకునేటప్పుడు చాలా డల్ అయిపోతాం. ఈ పక్క ఏది అప్పుడు పుటాకారంగా ఉంటుంది. సరేనా? ఇది మీకు వివరంగా చెప్పాను. ఒకవేళ నేర్చుకున్న విషయము ఒక అభ్యసన స్థాయిలో ఆగిపోతే, ఒక స్థాయికి వచ్చినాక ఆగిపోతాం. ఆగిపోయిన దాన్ని ఏమంటారు? ఎక్స్ అక్షానికి సమాంతరంగా ఉంది అంటాం. ఇవన్నీ నేను వివరంగా చెప్పాను. అభ్యసన వక్రరేఖలో ఈజీగా నేర్చుకోండి అంతే. ప్రయోగాలు చేయడం ద్వారా గుర్తుపెట్టుకోవడం. ప్రయోగాలు చేసి గుర్తుపెట్టుకుంటే ఏంటి? అది క్రియాత్మక స్మృతి. ఎందుకంటే పని చేస్తూ నేర్చుకున్నాం కాబట్టి బుర్రలో ఎక్కువగా ఉండిపోతుంది అది. ఇవి స్మృతుల గురించి కూడా చెప్పాను. ప్రతి అభ్యాసకుడు అభ్యాస అంశాలను తనదైన ప్రత్యేక విధానంలో, తనదైన అంటే వానికంటూ ఒక స్టైల్ ఉంటుంది, దాని ప్రత్యేకమైన విధానంలో నేర్చుకోవడాన్ని దీనిని ఇలా అంటారు. దీనిని ఏమంటారంటే అభ్యసన శైలి, లెర్నింగ్ స్టైల్ అంటారు. ఒక్కొక్కడు ఒక విధంగా నేర్చుకుంటాడు. నేను పిల్లలను గమనిస్తుంటాను, ఒకడు నోటితో చదువుతా నేర్చుకుంటాడు, ఒకడు చదివి ఒకసారి రాసి నేర్చుకుంటాడు, ఇంకొకడు ఒకడు నేర్చుకొని ఇంకొకటి చెబుతూ నేర్చుకుంటాడు. అంటే రే నేను చెప్తాను నువ్వు చూసుకోరా అని. అలా ఒక్కొక్కడికి ఒక స్టైల్ ఉంటుంది. దీనిని ఏమంటారంటే అభ్యసన రీతిని అభ్యసన శైలి అంటారు, దాన్ని అభ్యసన స్టైల్ అంటారు, లెర్నింగ్ స్టైల్.
నెటికిట్స్, ఇందాకనే ఐసీటీ క్లాసులు చెప్పేటప్పుడు ఇంతకు ముందే నేను చెప్పాను. నెటికిట్స్ అంటే ఏంటి? ఇంటర్నెట్ ఉపయోగించడంలో పాటించాల్సిన నియమాలు. కంపల్సరీ డైరెక్ట్ క్వశ్చన్ ఇంకంతే ఇది. నెక్స్ట్ అంతర్జాతీయ బాలల హక్కుల దినోత్సవం నవంబర్ 14 పెట్టు, ఫస్ట్ది అంటాం మనం. ఎందుకంటే ఇది బాలల దినోత్సవం. బాలల హక్కుల దినోత్సవం ఏంటి? నవంబర్ 20. ఈ రెండు దానిలో కన్ఫ్యూజ్ కాకండి, డైరెక్ట్ క్వశ్చన్ ఇది, చాలాసార్లు అడుగుతాను. బాలల దినోత్సవం అంటే నవంబర్ 14 మనం అందరం చేసుకుంటాం. పిల్లలు చాక్లెట్లు అయితే తెచ్చియడము అంతా బాగుంటుంది. ఏమంటే హాలిడే అయ్యాడు స్కూల్లోకి, సర్లే ఏదైనా పోతాము అంతే, క్లాసులు ఏం జరగవు సర్లేటి. ఇది బాలల దినోత్సవం. ఇది ఏంటి? నవంబర్ 20 అనేది బాలల అంతర్జాతీయ బాలల హక్కుల దినోత్సవం, మర్చిపోకండి. ఇది ఆన్సర్ మంది కిందది. నెక్స్ట్ NCF 2000 ప్రకారం బోధన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది? బోధన యొక్క ఉద్దేశం పాఠ్యాంశాలను క్లోజ్ చేయడం కాదు, సాంకేతిక నైపుణ్యాలు పెంపుదల కాదు, ఇంటి పని హోంవర్క్ ఇవ్వడం కూడా కాదు. దీని యొక్క మెయిన్ బోధన యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో జ్ఞానాన్ని నిర్మించడం. అంటే ఇవి చదివేటప్పుడు బాగా అర్థం చేసుకోండి. మీకు ఒక టీచర్గా ఫీల్ అవుతూ రాస్తే ఇవన్నీ ఈజీగా మార్క్స్ వస్తాయి. నెక్స్ట్ RTE 2009 section ప్రకారం RTE మనకు రావడం అనేది జరిగింది కదా, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అని. ఈ RTE ప్రకారంగా అందులో ఎన్ని సెక్షన్లు ఉన్నాయి? డైరెక్ట్ క్వశ్చన్ 38 సెక్షన్స్ ఉన్నాయి. ఈ RTE 2009 అన్నది మీకు పెడగా చెప్పేటప్పుడు నేను వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సరే, ఇది ఏంది? ఎన్ని సెక్షన్స్ ఉన్నాయి ఇందులో? 38 సెక్షన్స్ ఉంటాయి. NEP 2020 ప్రకారం ఈ NEP గురించి కూడా నేను ఒక క్లాస్లోనూ మొత్తం చెప్దాం అనుకున్నాను, కానీ కుదరకపాయే. సర్లేండి, తర్వాత మనకు DSCలో కూడా NEP గురించి ఉంటుంది, దాని గురించి చెప్తాను. ఇది డైరెక్ట్ క్వశ్చన్, ఎందుకంటే ఈ NEPలో డేట్స్, సంవత్సరాలు ఎప్పుడు స్టార్ట్ అయింది, ఏ ఇయర్లో, ఇవి కాకుండా అడగడానికి ఉన్న ఒకే ఒక క్వశ్చన్ ఏంటంటే ఎడ్యుకేషన్లో ఏ విధంగా డివైడ్ చేసి 5 + 3 + 3 + 4 గుర్తుపెట్టుకోండి. 5 + 3 + 3 + 4 వివరంగా చెప్పాలంటే 5 + 3 + 3 + 4 ఇంకా ఇంతే. ఇంక నువ్వు ఈ కోడ్ ఏమైనా గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ కాకుండా. 5 ఉంటుంది, ఈ చివరిలో 4 పెట్టింటాడు, ఇక్కడ ఒక 3, ఇక్కడ ఒక 3 పెట్టింటాడు. ఓకేనా? 5 + 3 + 3 + 4 ఇది మనకు ఎడ్యుకేషన్ దాంట్లో మనం ఉన్నది. ఇది NEP 2020లో. ఇది డైరెక్ట్ నేర్చుకోండి. దీని అబ్రివేషన్స్ ఎప్పుడు అని అడుగుతారు, ECCE, early childhood care and education. అది కన్ఫ్యూజ్ అయింది. ఎవాల్యుయేషన్ అంటాడు, ఇక్కడ కౌన్సిల్ ఎడ్యుకేషన్ అంటే చాలా కన్ఫ్యూజ్గా ఉంటారు. ఇది direct early childhood care and education. Next స్వయం అనే కార్యక్రమాన్ని ఎక్కడ ఎవరు చేస్తున్నారంటే మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్. మనకు చూడండి, ఒక మాట గుర్తుపెట్టుకోండి, మనకి ఎక్కువగా DSCలో కానీ టెట్లో కానీ తగులుతున్నట్టు చాలా వరకు ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేసిండ్రు, ఎక్కువగా ఉంటాయి. 90% ఎడ్యుకేషన్కి సంబంధించి ఫోకస్ చేస్తాడు. ఒకవేళ కన్ఫ్యూజ్ చేయడానికి 10% వేరే తగులుతాడే తప్ప మిగతాదంతా ఎడ్యుకేషన్కి రిలేటెడ్గానే ఉంటాయి అన్నీ. ఓకేనా? స్వయం అనే కార్యక్రమం ఎక్కడ నడుపుతున్న సంస్థ ఏంటంటే మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్. నెక్స్ట్ సిడి ఇంతకుముందు క్లాస్లో నేను ఐసిటి చెప్పేటప్పుడు వీటి గురించి చెప్పాను. సిడి అంటే ఏంది? Compact disc. ఇది చూడండి, కంప్యూటర్ డిస్క్ అని, కంప్యూటర్ డెస్క్టాప్ అనేది, కాంపాక్ట్ డెస్క్టాప్ అని కన్ఫ్యూజ్ చేయడానికి ఇవన్నీ. సిడి అంటే కాంపాక్ట్ డిస్క్, నేను వివరంగా చెప్పాను ఇవన్నీ. నెక్స్ట్ స్కఫోల్డింగ్, ఈ వైగోట్స్కీ ప్రకటించిన స్కఫోల్డింగ్ అన్న దాని గురించి నేను వివరంగా చెప్పాను. డైరెక్ట్ క్వశ్చనే, స్కఫోల్డింగ్ పరిచయం చేసిన వాడు డైరెక్ట్ క్వశ్చనే వైగోట్స్కీ, అంతే సింపుల్ డైరెక్ట్ క్వశ్చన్. ఇవన్నీ నేను చెప్పాను మీకు అన్ని. అపెక్స్ అనేది దీనికి ఉదాహరణ. అపెక్స్ అనేది ఏంది? ఐసీటీలోంచి వచ్చింది. దీన్ని చెప్పే లోపు మనకు మధ్యలోనే అయిపోయింది, సరేలేండి. అపెక్స్ అనేది ఏంటంటే ఫోరంకి సంబంధించినది. ఓకేనండి. ఇది మనకు సైకాలజీలో ఉన్న 30 క్వశ్చన్స్. నేను వీలైనంత వరకు నేను ఉదయాన్నే ఎర్లీ మార్నింగే చలి పెడుతున్నా కానీ మీకోసం, ఎందుకంటే చాలామంది బాధపడుతున్నాను, ఆ బాధ చూడలేక నేనే నా వల్ల కాక క్లాసులు చేస్తున్నాను. సర్లేండి, వీలైనంత వరకు నేను ఎర్లీ మార్నింగ్ కానీ నైట్ టైమ్స్ కానీ చేసి మీకు అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ కొన్ని రోజులు ప్రీవియస్ పేపర్లోనే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు వీలైనంత వరకు ఒక వారం రోజుల్లోపు ఎలాగైనా కానీ ఈ ప్రీవియస్ నా దగ్గర ఉన్న క్వశ్చన్ పేపర్ సైకాలజీలు అన్నీ ఎన్ని వీలైతే అన్ని పేపర్లు విత్ కీతో సహా నేను గ్యాదర్ చేసి, ఇప్పుడు ఎందుకంటే సైట్ పని చేయలే, ఏదో ఒక విధంగా మీకు గ్యాదర్ చేసి మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. దాదాపుగా ఒక 10 పేపర్లు ఇవ్వడానికైనా ప్రయత్నం చేస్తాను. 10 అంటే మీకు ఎన్ని సైకాలజీలు ఒక్కో దాంట్లో 30 ఉన్నాయంటే ఒక 300 క్వశ్చన్స్ మీకు కవర్ అవుతాయి పోయినసారి ఏటి సైకాలజీ. వీలైనంత వరకు మీకు ఖచ్చితంగా ఇస్తానంటే, నా గురించి తెలుసు ఇస్తానంటే ఏదో ఒక విధంగా ప్రయత్నం చేసి మీకు ఇస్తాను. కానీ ఇప్పుడు సైట్ అయితే పనిచేయడంలే, నేను ఏదో ఒక విధంగా ట్రై చేస్తాను. కానీ మీకైతే వీలైనంత వరకు ఒక 10 డేస్లో నేను వాళ్ళని అడుగు వీళ్ళని ఏదో ఒక విధంగా ఇన్స్టిట్యూషన్స్ ప్రయత్నం చేసి మీకైతే నేను డబ్బులు లేకుండా ఫ్రీగానే ఇస్తాను. ఓకేనండి, కీతో సహా. అలాగే మీకు దాంట్లో సోషల్ వాళ్ళకైతే పోయినసారి జరిగిన అన్ని పేపర్లు నేను గ్యాదర్ చేస్తాను. ఎస్ఏ తెలుగు వాళ్ళకు ఒకటో రెండు అన్న, ఇది ఎస్ఏ తెలుగు వాళ్ళ లాంగ్వేజ్ పండిత్ వాళ్ళది, మీకేం ప్రాబ్లం లేదు, ఇది ఉంది, ఇందులో దీని పేపర్ ఉంది, కీ ఉంది, ఇలాంటివన్నీ మీకు వీలైనంత వరకు గ్యాదర్ చేసి ఒక 10 డేస్లో అన్నీ ఒకేసారి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి, thank you అండి, thank you very much.